గారు సార్ నాకు ఇయర్ సార్ హాయ్ హాయ్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ సార్ ఒక ఎపిక్ బ్లాక్ బస్టర్ని ఇండియన్ సినిమాకి మీరు ఇచ్చినందుకు అండ్ కంటిన్యూగా సక్సెస్ కొట్టే డైరెక్టర్ల జాబితాలో మీరు చేరినందుకు సో కంగ్రాట్స్ అండి థ్యాంక్ యూ బట్ బేసిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ భాగవతాన్ని భారతాన్ని లోని ఇన్సిడెంట్ని దీంట్లో అడాప్ట్ చేయాలి అన్న ఆ ఐడియా ఎలా వచ్చింది అంటే మనం ఆల్మోస్ట్ మన తెలుగు సినిమా అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చే పేరు మాయాబజార్ అయ్యారు సార్ అండ్ ఇస్ నథింగ్ బట్ వన్ అడాప్టేషన్ ఆఫ్ మహాభారత్ యాక్చువల్లీ అది మహాభారతంలో ఎక్కడ లేదు ఆ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ ఇట్స్ ఒక వన్ సార్ట్ ఆఫ్ ఇంటర్ప్రిటేషన్ వన్ క్రియేటివ్ ఫిక్షన్ సో అక్కడి నుంచే వచ్చింది సార్ యాక్చువల్లీ ఇన్స్పిరేషన్ బట్ మీరు కొన్ని వందల సంవత్సరాల తర్వాత కాశీ నగరం కావచ్చు ప్రపంచం కావచ్చు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నట్టుగా సినిమా ఎత్తుకోవడమే అక్కడ ఎత్తుకున్నారు బట్ ఎత్తుకున్న తర్వాత మాత్రం కాశీ నగరంలో నడిచే సన్నివేశాలు ఏది కూడా ఎక్కడ ఒక నాట్ వన్ పర్సెంట్ పెయిన్ చూపించలేదు ఈవెన్ హీరో కానీ బ్రహ్మానందం కానీ ఆఖరికి వేసుకునే ఓల్డ్ లేడీ కానీ సో వాళ్ళంతా చాలా జోవీలుగా ఉంటారు సో ఆ స్టార్టింగ్లో ఆ వెహికల్లో మాత్రమే పెయిన్ చూపించారు సో కాశీలు ఎక్కడ పెయిన్ అది అదొక చిన్న కామన్ మ్యాన్ డౌట్ రెండొక ఒక డౌట్ ఏంటంటే అసలు శంభాల వాళ్ళ టార్గెట్ ఏంటి లక్ష్యం ఏంటి వాళ్ళ ఉద్యమం తాలూకా లక్ష్యం ఏంటి రేపటి కోసం అన్నది ఓకే అది కాయిన్ చేసిన వరుడు అసలు ఏంటి వాళ్ళు అంటే కాంప్లెక్స్ని క్యాప్చర్ చేద్దామనా లేకపోతే వరళ్ళని మళ్ళీ ఓల్డ్కి వైవ్ ఈ రెండు ఒక కామన్ మ్యాన్ డౌట్స్ అంటే రెండు రెండు డౌట్స్కి అంటే మూవీ డెఫినెట్లీ ఫస్ట్ పాయింట్ ఒక క్రియేటివ్ చాయిస్ ఇంకా ప్రభాస్ క్యారెక్టర్ ఆర్ భైరవ క్యారెక్టర్ని ఒక రకమైన అంటే ఆయన్ని కూడా ఒక విషాదంలో చూపించకుండా ఒక చిన్న లైట్ హార్టెడ్ మేనర్గా ప్రొట్రే చేద్దామని అండ్ దే అంటే ఎంత ఇప్పుడు లిటరలీ ఎంత విషాదం వార్ జోన్లో అన్న దే క్యాన్ స్టిల్ బీ సమ్ సార్ట్ ఆఫ్ లైఫ్ అండ్ హ్యూమర్ అన్న థాట్ ప్రాసెస్లో సార్ సో అలా వెళ్ళాము మేబీ ఇంకా చూపించుండొచ్చేమో బట్ విడిన్ వాంట్ సినిమా మరీ డార్క్గా కూడా చూపించే ఉద్దేశం లేకుండే అండ్ సెకండ్ థింగ్ శంబాల మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఒక మళ్ళీ ఒక బ్యాలెన్స్ తీసుకురావడం కాంప్లెక్స్ అనేది ఒక బ్యాలెన్స్ తీస్ తీ తీసేసింది వరల్డ్లో అంత వరల్డ్లో ఉన్న రిసోర్సెస్ అంతా సక్అవుట్ చేసేసి అంత వాళ్ళ కోసమే పెట్టేసి హ్యావ్స్ హ్యావ్ నాట్స్ అన్న కాన్సెప్ట్ ఆల్మోస్ట్ సో అంతా వాళ్ళ దగ్గరే దాచుకున్నారు జస్ట్ రీడిస్ట్రిబ్యూషన్ ఆఫ్ రిసోర్సెస్ అన్న అన్న లక్ష్యం సార్ వాళ్ళ అంటే కాంప్లెక్స్లో కూడా చూస్తే కాంప్లెక్స్ సుపీరియర్ ఎవరైతే బాస్ ఉన్నాడో ఆయన చాలా దుర్భర పరిస్థితిలో ఉంటాడు ఆయనకి ఆ శీరం రావాలి మళ్ళీ బలోపేతం అవ్వాలి బట్ మిగతా కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళతో చాలా ఎంజాయ్గా ఉంటారు బట్ ద ఇంకా అతనికి ఏముంది దానివల్ల అన్న కొన్ని కొన్ని మోర్ క్లారిటీగా ఇంకా పార్టీలోనే తెలుస్తాయి సార్ Nagashwin, this is Sangeeta here. Hi, hi. Hi. You started writing this story about four years ago, approximately. At what stage of scripting did you realize that you know it's becoming something so massive because you are bringing together uh, stories from the epics and then science fiction, dystopian world that you have to spread it across two parts? And when are we likely to see the second part coming out? Is there like a timeline that you're working towards? And uh, I think. I think was, the idea was to make it in one part, but as we tried to do justice to four characters and their story, and uh, somewhere just uh, in the first few schedules, only we realized we couldn't really manage this in one film. And trying to manage this in one film itself had its challenges. Uh, and uh, as far as the timeline for part two goes, I think it's a, it's a long way off this. I think there's a lot of work to still do we just shot, i think, in the beginning, but there's a long uh, long way to go still. i think because you left uh, the story like on a cliffhanger, that was the immediate question for all of us as to when do we see the story in continuation and how long do we have to wait? yeah, it's a lot of, uh, i mean, as you can imagine, there's going to be so much action, so many backstories, so, much, uh, so many new worlds. మనం చూడాల్సింది సో అవన్నీ ఇప్పుడు మళ్ళీ తయారు చేయాలి మళ్ళీ సృష్టించాలి షూట్ చేయాలి సో సో